Hello guys, welcome to my channel. ఈ వీడియో హోలీ రోజుది, చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. నా బిడ్డకి సెకండ్ మంత్ కంప్లీట్ అయింది. సో సెకండ్ మంత్ ఒక చిన్న ఫోటోషూట్ లాగా చేశాను. థీమ్ వచ్చేసి హోలీ థీమే. హోలీ థీమ్ ఎందుకంటే హోలీ ఫెస్టివల్ కల్లా తనకి సెకండ్ మంత్ కంప్లీట్ అయింది. చాలా హడావుడి లేకుండా సింపుల్గా చేశాను. ఒక వైట్ క్లాత్ తీసుకొని అండ్ ఒక ఫైవ్ కలర్స్ తీసుకున్నాను. బెడ్ మీద వైట్ క్లాత్ వేసి ఫైవ్ కలర్స్ ఇలా అరేంజ్ చేశాను. ఇదంతా చేసేటప్పుడు తను చక్కగా పడుకుంది. అంత కంప్లీట్ అయ్యేసరికి లేచింది. ఇంకా తనని కొంచెం ప్యాంపర్ చేసుకుంటూ తనని రెడీ చేసి ఇలా దీని మీద ఇలా పడుకోబెట్టాను. మీరు చూసారా వీడియోలో తను కాళ్ళు అటు ఇటు అంటుంది. సో నాకు కొంచెం భయం అయింది, మళ్ళీ కాళ్ళకు కలర్ అంటుతే ఏమైనా అవుతుందేమో అని చెప్పి. సో ఫొటోస్ తీయగానే జల్దీ జల్దీ మళ్ళీ తన కాళ్ళు వాష్ చేశాను, ఏం కాలేదు. మీకు నచ్చిందా? నచ్చితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మా బంగారు తల్లి ఎలా ఉందో. బాయ్. హలో.